అందువల్ల గణపతికి ముందు నమస్కారం చేయాలన్నాడు. ఏ పనున్నా సరే ముందు ఆయనకు నమస్కారం పెడితే నీకు పనులు అవుతాయి అయ్యా, ఎందుకు వచ్చిన సమస్య. శివపార్వతుల పెళ్లి కావాలంటే కూడా ముందు ఆయనకు నమస్కారం పెడతారు. ఎందుకంటే పెళ్ళయ్యి గర్భధారణమయ్యి అలా పుట్టినవాడు కాదు ఈయన, ఈయన ఉన్నట్టుండి ఆకాశంలో నుంచి ఉద్భవించిన వాడు. అందువల్ల ఈయన అందరూ పూజ చేయవలసిందే. అది గణపతి యొక్క మహిమ. సాధారణమైన మాటల్లో చెప్తున్నా. అనేక పురాణ వేదము గణానాం త్వా గణపతి హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. గణానాం త్వా గణపతి, నువ్వు గణములకే గణపతివి, కవులకే కవివి. కవి అంటే ఏమి? ఏదో మామూలుగా పద్యాలు శ్లోకాలు రాసే మాత్రం కవి కాదు. కవి అంటే లోక స్రష్ట, బ్రహ్మదేవుడు కవి. ఆయన కన్నా ఈయనే కవి అన్నారు. అంటే ఏమిటర్థము? వాగీషాద్యాః సుమనసః సర్వార్థానాం ఉపక్రమే యం నత్వా కృతకృత్యా స్యుః తం నమామి గజాననం. వాగీశుడు అంటే బ్రహ్మదేవుడు. బ్రహ్మ మొట్టమొదట ఈ సృష్టి చేద్దాము అని అనుకున్నాడు. ఎలా చెయ్యాలి అని ఆలోచిస్తున్నాడు. మొట్టమొదట ఈయన గణపతి ప్రార్థన చేశాడు. తొండము ఈయన, స్వామి నీకు ఒక నమస్కారము, నేను సృష్టి రచన చేయాలనుకున్నాను, ఈ ప్రపంచాన్ని సృష్టించాలనుకుంటున్నాను, అంటే నీకు నిర్విఘ్నమగుగాక చేయండి అన్నాడు. అప్పుడు బ్రహ్మ మొదలు పెట్టాడు. అంటే బ్రహ్మదేవుడంతటి వాడు కూడా ప్రథమ పూజ ఈయనకి చేయాలి, లేకుంటే ఎక్కడో విఘ్నం ఏర్పరుస్తాడు. అదొక పెద్ద సమస్య. మళ్ళీ ఆ విఘ్నం పోగొట్టుకోవడానికి ప్రపంచమంతా చుట్టూ తిరిగి మళ్ళీ రావాలి. సూక్ష్మ జ్ఞానం గణపతి దగ్గర అతి సూక్ష్మమైన జ్ఞానం ఉంటుంది. ఆ మనకు అన్ని పనుల్లోనూ పనికొస్తుంది అది.
Please subscribe to our YouTube channel. Like and share this video.